నమస్తే. ఇప్పుడు ఖమ్మం జిల్లా వార్తలు చూస్తున్నాము. ఖమ్మం జిల్లా వార్తలు వచ్చేసి నారీ బేరీ అని ఒక వార్త చూస్తున్నాం. అంటే ఆ లేడీసే ఎక్కువ చా ఎక్కువ చోట్ల గెలిచిరు అనే వార్త రాసిరు ప్రధానంగా వాళ్ళు. సో పల్లె నుంచి ఎదుగుతాం, పల్లెల్లో సర్పంచులుగా ప్రస్థానం ప్రారంభిస్తున్న మహిళా రాజకీయాలు అంచెంచెలుగా ఎదుగుతామని విశ్వాసాన్ని వ్యక్తం చేస్తారని. సో అదే అండి, ఫస్ట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అయితే దాని తర్వాత ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, అవకాశం వస్తే ఎమ్మెల్యే లేదా mp అవ్వచ్చు అని చాలామంది ఉంటారు. మామూలుగా డబ్బున్న వాళ్ళు అయితే ఆ ప్లాన్తో పకడ్బందీ ప్లాన్ చేసుకొని ఉంటారు వాళ్ళు. సో ఆ విధంగా నారీ బేరీ అని రాశారు అనమాట. నేడు మంత్రి పొంగులేటి పర్యటన అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఖమ్మం జిల్లాలో పర్యటిస్తారని రాశారు. సో ఇంకో వార్త వచ్చేసి జి అదే నారీబేరీలో జీపీ ఎన్నికల్లో సత్తా చాటిన అతివలు మొత్తం ఐదు వందల అరవై స్థానాలకు రెండు వందల తొంభై ఏడు స్థానాలు అంటే దాదాపు మూడు వందల మంది లేడీస్ గెలిచిరని, అంటే జనరల్ ఉన్న చోట్ల కూడా లేడీస్ గెలిచిరని రాసిరు అనమాట. సో ఇంకో ఇక్కడ మొత్తం ఇక్కడ జీపీ స్థానాలు ఇచ్చేసారు. గ్రామ పంచాయతీలు ఏ ఏ తాలూకాలో ఎన్ని ఉన్నాయి అనేది. ఖమ్మంలో ముప్పై ఏడు స్థానాలు ఉంటే మహిళలు ఇరవై ఇరవై స్థానాల్లో గెలిచారు. వైరాలో నూట పది ఉంటే యాభై ఏడు స్థానాల్లో మహిళలు గెలిచారు. మధిరలో నూట ముప్పై ఒక్క స్థానాలు ఉంటే మన భట్టి విక్రమార్క గారి నియోజకవర్గం ఇది, ఉప ఉప ముఖ్యమంత్రి నియోజకవర్గం ఇది, నూట ముప్పై ఒకటి ఉంటే అరవై ఏడు మంది గెలిచారు. పాలేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి నియోజకవర్గంలో నూట ముప్పై నాలుగు మంది అంటే అరవై ఎనిమిది మంది లేడీస్ గెలిచారు. సో సత్తుపల్లి నూట ఇరవై తొమ్మిది అంటే అరవై తొమ్మిది మంది గెలిచారు. ఇల్లెందు కామేపల్లి ఇల్లెందులో ఇరవై నాలుగు ఉంటే పదహారు గెలిచారు అనమాట. మొత్తం రెండు వందలు అంటే దాదాపు మూడు తక్కువ మూడు వందల మంది గెలిచారు లేడీస్ అని రాశారు. డీసీ డీసీసీబీ పిఎస్ పాలక వర్గాలు రద్దు. ఇది సింగిల్ విండో చైర్మన్లు డి జిల్లా డీసీబీ చైర్మన్ రద్దు అయింది కదా, కలెక్టర్గా ఇన్ఛార్జ్గా బాధ్యత ఇచ్చారు. కలెక్టర్ అంటే ఆయన డీసీబీ చైర్మన్ అంటాడు, మిగతా వాళ్ళకు ఎంపీడీ వాళ్ళకి ఇట్లా వాళ్ళకు పర్మిషన్స్ ఇస్తారనమాట. సింగిల్ విండో చైర్మన్గా వివిధ వేరు వేరే జాబులు ఉన్న వాళ్ళని వీళ్ళకు ఇన్ఛార్జ్ ఇస్తారనమాట. సో ఇంకో వార్త వచ్చేసి మనం మెయిన్గా ఈజీ మనీ వెదజల్లారా, పలువురు తరపున విచ్చలవిడిగా ఖర్చు, ఓడిపోయిన అభ్యర్థుల నుంచి మంత్రి తుమ్మలకు ఫిర్యాదు. ఈజీ మనీ అంటే ఇది స్కాములు చేసి అట్లా ఇట్లా డబ్బులు సంపాదిస్తారు కదా కొంతమంది దొంగలు, బేకర్గాళ్ళు. సో వాళ్ళంతా సర్పంచ్ ఎన్నికల్లో ఖర్చు పెట్టి, అంటే వాళ్ళు ఎన్నో సంపాదిస్తాడు, ఎవరినో ముంచుతాడు, సంపాదిస్తాడు. వీళ్ళకి వచ్చి సర్పంచ్ పదవికి నేను ఉంటున్నంటే వాడు ఉన్నా అంటే వెయ్యడు, కానీ వాడిని ఇంకా ఎవరినో అని పెట్టి చేస్తారనమాట. కొంతమంది ఓట్లకు పోతే వానికి ఓట్లు పడవని తెలుసు, అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, దొంగసాటునంగా సర్పంచ్ ఎట్లా కావాలా, డబ్బులు పెట్టి ఎట్లా కావాలని చూస్తుంటారు అనమాట. సో ఆ విధంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి ఖమ్మం జిల్లాలో ఈ సత్తుపల్లి అంటే తుమ్మల ఇన్ఛార్జ్ ఉన్నాడు అనమాట అక్కడ.
ఆయన హవా నడుస్తుంది సత్తుపల్లిలో. సో వాళ్ళంతా అటుకెళ్ళిన వాళ్ళు తుమ్మల నాగేశ్వరరావు గారి మనుషులు సర్పంచ్లకు పోటీ చేస్తే వాళ్ళని ముందు ముందునే ప్లాన్ చేసిరంట. వాళ్ళు కానీ పలానోడు పోటీ చేస్తే ఎట్లా ఓడగొట్టాలి, ఏంది వాళ్ళ తరపున డబ్బులు మన నిలబడ్డానికి డబ్బులు ఎక్కడి నుంచి చేయాలి అంటే ఈ సైబర్ నేరగాళ్ళు అంటే ఇప్పుడు మందిని ముంచుతారుగా రైతులని, వాళ్ళని వీళ్ళని ముంచి ఈ పత్తి పత్తి బేరగాళ్ళు, ఈ మొక్కజొన్నలు, పత్తి, మిరప అన్నీ చెప్పేసి వ్యాపారం చేసుకుంటా మంది తీసుకుపోయి డబ్బులు ఇవ్వరు అనమాట. వాళ్ళు జోకపోతారు ఫస్ట్ అయితే, జోకపోయి డబ్బులు ఇవ్వమంటే ఎవరు అటువంటి వాళ్ళంతా డబ్బులు ఎగ్గొట్టి ఈ సర్పంచ్ ఎన్నికలలో ఓట్లలో పెట్టి సంపాదిస్తారు. ఎందుకంటే ఆ ఊర్లో ఆ సర్పంచ్ ఆ ఎంపీటీసీ ఉంటే వాళ్ళ మాట మాట్లాడతాడు, తర్వాత మినిస్టర్ దగ్గర ఎమ్మెల్యే దగ్గర తోలుకపోతాడు, మా పనులు చేపిస్తాడు అని చెప్పేసి వాళ్ళ తరపున డబ్బులు ఖర్చు పెట్టారని ప్రతకం ఒక కంప్లైంట్ అయితే వచ్చింది తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర. సో ఎంక్వైరీ జరుగుతుంది. కొంతమంది కోటి రూపాయల పైగా ఖర్చు పెట్టారంట కొంచెం పెద్ద ఊర్లు ఉంటాయి కానీ. సో దానికోసమని ఒక వార్త రాశారు ప్రధానంగా. అంటే డబ్బులు వాడిని ఉండవు, ఎవడో పోటీ చేస్తాడు, డబ్బులు ఇంకెవడో ఖర్చు పెడతాడు వెనక నుంచి అట్లా అదనమాట. వీళ్ళు ఐదేళ్ల తర్వాత దొరికి చిక్కిన నిందితులు అని రాశారు. వ్యాపారి నుంచి బంగారం దోచుకున్న కేసు అంట. ఖమ్మం రైల్వే స్టేషన్లో ఐదేళ్ల క్రితం నగల వ్యాపారిపై కత్తులతో దాడి చేసి బంగారం ఎత్తుకెళ్లిన రాజస్థాన్కు చెందిన కిరాయి దోపిడీ దొంగలను ఖమ్మం జిల్లా జేఆర్పీ పోలీసులు అరెస్ట్ చేసిరట. సో రాజస్థాన్ రాష్ట్రం చెందిన శ్రీజై శ్రీపాల్ జైన్ విజయవాడలో ఉంటూ బంగారం వెండి వ్యాపారం చేస్తున్నాడు. ఆర్డర్లపై బంగారం వెండి వ్యాపారం ఆభరణం ఖమ్మంలోని వ్యాపారులకు సరఫరా చేసేవాడు. రెండు వేల ఇరవై మార్చి రెండున కూడా ఖమ్మం వ్యాపారులకు ఆభరణాలను అప్పగించి తిరిగి విజయవాడలోకి వస్తున్నాడు. ఈ క్రమంలో ఆయన అనుసరిస్తున్న రాజస్థాన్కు చెందిన భరత్ సోలంకి, రఫీఖాన్ వీళ్ళంతా కత్తులు ఇట్లా అటాక్ చేసి అంతా దోసుకొని పోయారనమాట. అయితే వ్యాపారం చేసేటోడు కూడా రాజస్థానే, ఆయన మీద దోసుకున్నది కూడా వ్యాపార రాజస్థాన్లో కాబట్టి మొత్తం తెలిసిన వాళ్ళ ప్లాన్ ఏంటది, వీడు ఏడ అమ్ముతున్నాడు, ఏడ తయారు చేస్తున్నాడు, మొత్తం పక్క ప్లాన్తోనే చేసారు. ఐదేళ్ల క్రితం చేస్తే ఇప్పుడు ఖమ్మం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. డబ్బు ఇస్తానని పిలిపించి నాలుగు లక్షల సొత్తు మొత్తం మీద అయితే దొరికారు పోలీసు వాళ్ళు. చాలా మంచి జాబ్ చేశారంటే ఆయన ఐదేళ్ల కింద అంటే పోతే పోయింది పోరా మేమేం చేస్తాం అని అంటారు కొంతమంది. అట్లా కాకుండా ఇచ్చేసారనమాట. గవర్నమెంట్ పోలీసులు మంచిగా పనిచేసి పట్టుకున్నారు దొంగల్ని. రెండు ప్రమాదంలో మృతి చెందిన విద్యుత్ శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ రేపల్లె చెన్నారావు కుటుంబానికి ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థ యాభై ఒక్క లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయలని బీమా క్లెయిమ్ను అందించింది. ఎస్బీఐ నుంచి చెన్నారావు గృహ తీసుకున్నాడు. అయితే ఈయన కరెంటు దాంట్లో పనిచేస్తాడంట ఇంజనీరు. సో ఎస్బీఐలో ఇన్సూరెన్స్ కట్టిండంటే బ్యాంకులో ఇన్సూరెన్స్ కట్టి ఆయన ఇల్లు లోన్ తీసుకున్నాడు. ఇల్లు లోన్ తీసుకొని లోన్ మీద బీమా కూడా చేయించి ఇన్సూరెన్స్ చేయించుకున్నాడట. చనిపోవడంతో యాభై ఒక్క లక్షలు అంటే దాదాపు యాభై రెండు లక్షల రూపాయలు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇచ్చిండని వార్త రాశారు.
సో ఇల్లు లోన్ ఉన్నప్పుడు లోన్ ఎట్లా కడతావు అని చెప్పేసి వాళ్ళే ఇన్సూరెన్స్ కట్టుకుంటారు అనమాట. సో అట్లా కట్టినందుకు వాళ్ళకు కొంత మేలు జరిగింది ఇంటిలోకి, ఎందుకంటే ఆయనకు ప్రమాదం జరిగింది కదా అలా ఓనర్కి. సో ఇవి ప్రధానంగా ఖమ్మం జిల్లా వార్తలు. నెక్స్ట్ వచ్చేసి మహబూబ్నగర్ జిల్లా వార్తలు చూద్దాం. అన్ని జిల్లా జిల్లా వార్తలు అన్నీ ఒకటే ఒకటే వీడియోలో కవర్ చేసేద్దాం, ఎందుకంటే సపరేట్ సపరేట్గా అంటే ఇబ్బంది అవుతుంది. సో అరవై మహబూబ్నగర్ జిల్లాలో అరవై ఏడు అరవై ఏడు వేల మూడు వందల పద్నాలుగు మంది ఓటు వేయలేదంట మొత్తం మీద, ఓట్లకు దూరం ఉన్నారని చెప్పేసి ఒక వార్త రాశారు. మరమ్మతులకు గ్రహణం, పంటలకు శాపం, నడిగడ్డ ప్రాజెక్టుల కింద స్థిరీకరణ ఆయకట్టు. ఈ జూరాల ప్రాజెక్టు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటికి మరమ్మతులు సరిగా లేక వాటర్ పారతలేదు అని చెప్పేసి ఒక వార్త రాశారు. బగ్గుమన్న జర్నలిస్ట్ సంఘాలు, సహకార శాఖలో సంస్కరణలు. ఇక్కడ డీసీబీ చైర్మన్ మామిళ్ళపల్లి విష్ణువర్ధన్ రెడ్డి ఉన్నాడు. కొల్లాపూర్ తాలూకాకు సంబంధించిన లీడర్ అయినా గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఆశించి రాలేదు, ఇండిపెండెంట్ కూడా పోటీ చేసిండు. సో టీఆర్ఎస్లో కూడా పనిచేసిండు. మొన్న జరిగిన ఎన్నికల్లో డీసీబీ డైరెక్టర్ ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఉన్న చైర్మన్ దింపేసి మామిళ్ళపల్లి విష్ణువర్ధన్ రెడ్డి చైర్మన్ అయ్యిండు. సో చెప్తున్నమాట, అందరికీ ధన్యవాదాలని ఒక వార్త రాపించిండు. నెక్స్ట్ ఇక్కడ నిలువురాలు అంటే ఇక్కడ నిలువురాలు అనేది కొల్లాపూరు ముడుమూల్ ముడుమోల్ నిలువురాల ప్రాంతాన్ని పరిశీలిస్తున్న పురావస్తు శాఖ డైరెక్టర్. ఈ కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఉంది. ఇది చారిత్రాత్మక చరిత్ర కలిగిన ప్రదేశం అనమాట. సో చూడడానికే పోయిరు అనమాట, ఇది దాని గురించి రాశారు. సో కాంగ్రెస్ కార్యకర్త జోలికి వస్తే ఊరుకోం, అనిరుద్ రెడ్డి. ఆసుపత్రిలో పింకే నాయక్ను పరామర్శిస్తున్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. ఏదో గొడవ జరిగినట్టుంది జడ్చర్ల ఏరియాలో. సో అనిరుద్ రెడ్డి చెప్తున్నాడు అనమాట. ఏసీబీ వాళ్ళ వాళ్ళలో వనపర్తి డిఏఓ పదివేల లంచం తీసుకుంటూ పట్టుబడిన అధికారి. ఫర్టిలైజర్ దుకాణానికి యూరియా కేటాయింపునకు గాను పదివేల రూపాయల లంచం తీసుకుంటూ వనపర్తి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆంజనేయులు గౌడ్ ఏసీబీ ఏసీబీకి పట్టుబడ్డాడు. సో సమీకృత కలెక్టరేట్లో ఏసీబీ అధికారుల దాడులతో ప్రభుత్వ శాఖ అధికారులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఏసీబీ డీఎస్పీ బాలకృష్ణ వివరాల మేరకు జిల్లాలోని ఓ ఫర్టిలైజర్ దుకాణాన్ని క్రమం తప్పకుండా యూరియా కేటాయింపులు చేసేందుకు గాను డిఏఓ ఆంజనేయులు గౌడ్ సదరు యజమానితో ఇరవై వేలు ఒప్పందం చేసుకున్నాడు. యూరియా సరఫరా విషయంలో పెద్ద మొత్తంలో వసూళ్లకు పాల్పడుతున్న అధికారి తీరుపై అసహనంతో ఉన్న దుకాణ యజమాని ఏసీబీ అధికారులను ఆశ్రయించి బాధితుడు ఇచ్చిన సమాచారం మేరకు పక్క ప్రణాళికతో పట్టుకున్నాడనమాట. ఇది ఊర్లలో ఉంటాయి కదా ఫర్టిలైజర్ షాపులు, పత్తితులు వీళ్ళ మెటల్ తన యూరియా ఇప్పుడు దొరకట్లేదు కదా, యూరియా కొత్త ఇబ్బంది ఉంది మనం. ఎందుకంటే మహబూబ్నగర్ జిల్లాలో మొత్తం పెద్ద మొత్తంలో పత్తి తర్వాత మొక్కజొన్న వేసారు, వాళ్ళకు యూరియా అవసరం ఉంటుంది కాబట్టి ఫర్టిలైజర్ షాప్ ఓనర్తోనే ఈయన జిల్లా వ్యవసాయ అధికారి అనమాట వనపర్తి జిల్లాలో. సో నేను మీ షాప్కు ఇస్తా యూరియా సంచులు ఇస్తా కానీ నాకు ఇరవై వేలు ఇవ్వాలని డిమాండ్ చేసినాడు. అంటే షాప్కి ఇరవై వేలు డిమాండ్ చేస్తున్నట్టు. ఒక ఊర్లో మూడు నాలుగు షాపులు ఉంటాయి, అంటే ప్రతి షాప్కు ఇంతని డిమాండ్ చేసినట్టుంది. సో వాళ్ళు చూసి ఇదేంద్ర పోయి ఇట్లా గో ఎట్లాగో గవర్నమెంట్ ఇచ్చేది, మళ్ళీ మనము రైతులతోనే ఎక్కువ అమ్మితే వాళ్ళు తీసుకోరు, ఈయనేమో ఇట్లా చేస్తుండని చెప్పేసి వాళ్ళకి వచ్చే లాభం మొత్తం ఈయననే తీసుకున్నంత పని చేసిండు. ఇరవై వేలు అంటే మామూలు మళ్ళీ వాళ్ళ సంచికి వంద వంద మిగులుతుందో యాభై మిగులుతుందో, కానీ వచ్చిన లాభం అంతా ఈయననే అడుగుతుంది కాబట్టి మొత్తమైన పట్టించారనమాట. ఎవరైనా సరే గవర్నమెంట్ ఆఫీసరు మిమ్మల్ని ఎవరు లంచం అడిగినా సరే ఏసీబీ అధికారులు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. సో ఇప్పుడున్న A C B D C D S P Balakrishna sir, so ఆయనకు ప్లాన్ చెప్పారు అనమాట. సార్ పలానా అధికారి అడుగుతున్నాడు మమ్మల్ని అంటే వాళ్ళే ప్లాన్ చెప్తారు, డబ్బులు వాళ్ళే ఇస్తారు, అన్నీ వాళ్ళే ఇస్తారు, పక్కా వచ్చి పట్టుకుంటారు, మీకు ఏ ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఎవరు లంచాలు డిమాండ్ చేసినా ఏసీబీ అధికారులను ఆశ్రయించాలి. సరే మీకు చదువు రాదు, చదువు రానప్పుడు ఎవరినో ఒకరు చదువుకున్న వాళ్ళని పట్టుకొని ఒక టీచర్నో మీ ఊళ్ళో ఉండే టీచర్నో గవర్నమెంట్ టీచర్నో ఎవరినో ఒకరు పట్టుకొని వాళ్ళ ద్వారా ఏసీబీ అధికారులను ఆశ్రయించి మీరు అవినీతి ఆఫీసర్లను పట్టిస్తే సమాజానికి ఎంతో కొంత మేలు చేసినట్టు. ఎందుకంటే ఇటువంటి వాళ్ళు గవర్నమెంటే లక్షల్లో జీతం ఇస్తుంది, అవి చాలా అని చెప్పేసి మంది రైతులతో నా ఏరియా అమ్ముకుంటోళ్ళు. ఇప్పుడు అది అప్పుడు ఏం చేయాలి, షాప్ ఆయన ఏం చేయాలి, ఈయనకు లంచం ఇవ్వాలి, ఆయన రైతులకు ఎక్కువ అమ్మాలి ధర, అంతే అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ ఉన్న రేటు కంటే మరి దొరుకుతలేదు అని చెప్పేసి అమ్ముకోవాలి వాళ్ళు. ఆ విధంగా తయారయ్యండి. ఈయన పట్టుబడ్డాడు, పట్టుబడినందుకు పైసలు అన్నీ ఫోటోలు కనిపిస్తుంటారు అది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో వార్త ఏముంది, మనం రీసెంట్గా ఒక ఇది మూసాపేట పాలమూరు జిల్లా మహబూబ్నగర్ పక్కల జరిగిందంటే ఒక అమ్మాయిని రేప్ చేసిరు, వాళ్ళ మీద కేసు పెట్టాలని చెప్పేసి ధర్నా చేస్తారు అనమాట. కేసు చంపేసినట్టుంది. తర్వాత ముద్ర ముద్రాల కుటుంబాన్ని ఆదుకోవాలి. అమ్మాయి ఎలక్షన్ జరిగిన తర్వాత అందరు సర్పంచ్ ఈడ వీళ్ళు సర్పంచ్ ఎలక్షన్లో వాళ్ళు డ్యాన్సులు ధూమ్ధామ్ లేపుతుంటే ఇక్కడ ఈ అమ్మాయిని తీసుకుపోయి వీళ్ళు చంపేశారు అనమాట. సో అది ఇక్కడ పది క్వింటాల రేషన్ బియ్యం పట్టివేత. మండలంలోని కోటకొండ గ్రామంలో కావాలి వెంకటేష్ అనే వ్యక్తి ఇంట్లో ఉంచిన పది క్వింటాల పీడిఎస్ బియ్యాన్ని పట్టుకున్నట్లు ఎస్ఐ రాముడు తెలిపారు. సో బియ్యం చాలామంది ప్రజలకు ఇవ్వకుండా, గవర్నమెంట్ బియ్యాన్ని మందికి ఇవ్వకుండా దొంగతనంగా అమ్ముతారు. అటువంటి వాళ్ళని పట్టుకోరు అనమాట. పది క్వింటాల బియ్యం దొరికినాయట. సో అట్లా ఎవడన్నా బియ్యం కొంటున్నా దొంగతనంగా మీకు బియ్యం చక్కగా ఇస్తా లేకున్నా పోలీస్ కంప్లైంట్ చేయొచ్చు అన్నట్టు వార్త రాసిరు అది. నెక్స్ట్ వచ్చేసి ఐదు గంటల్లో అండర్ పాస్ బ్రిడ్జి నిర్మించారు జడ్చర్ల దగ్గరలో. ఇక్కడ ఇది కొత్తగా రైల్వే ట్రాక్ కొత్తగా బ్రిడ్జి ఏర్పాటు చేశారు. ఇది ఐదు గంటల అండర్ పాస్ చేశారంట. బకాయిలు ఇవ్వకపోతే సర్వే చేయలేము. ఆశా వర్కర్లు సర్వే చేస్తారంటే వాళ్ళకు జీతాలు ఇస్తలేరు, ఆపేస్తామని ఒక రాసి వార్త రాశారు. ఏకగ్రీవ సర్పంచ్కి ఎమ్మెల్యే సన్మానం. దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిని కలిసారు. కౌకుంట్ల గ్రామంలో ఏకగ్రీవంగా ఎన్నికైందట. నెక్స్ట్ వచ్చేసి ఎన్నికల రెమ్యునేషన్ చెల్లించాలి. ఈ అందులో పనిచేసిన అంగన్వాడీ టీచర్లకి వీళ్ళంతా జీతాలు ఇస్తలేరు అని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తున్నట్టుంది ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర. చూద్దాం. మెయిన్గా అయితే ఇవి ప్రధాన వార్తలు మహబూబ్నగర్ జిల్లా వార్తలు. సో నెక్స్ట్ వచ్చేసి మెదక్ జిల్లా వార్తలు చూద్దాం. కేసీఆర్ సొంత జిల్లా, హరీష్ రావు సొంత జిల్లా. చెరువు సోయగం ముగ్ధ మనోహరం. సో ఇక్కడ వచ్చేసి చెరువు సోయగం ముగ్ధ మనోహరం, చెరువు చాలా పక్షులు అవన్నీ జమ అయినాయని చెప్పేసి వార్త రాసిండు. సో నీళ్ళున్న బీళ్ళు, తెగిన చెరువు కట్ట కాలువలకు మరమ్మతులు కరువు. అంటే వర్షాలు ఎక్కువ వచ్చినాయి కదా, చాలా మటుకు చెరువులు తెగిపోయినాయంట, అవి మరమ్మతులు జరగలేదు, నీళ్ళున్నా పంటలు పండేటట్టు లేదు అని చెప్పేసి ఒక వార్త రాసిరు. ఇంటి నుంచే యూరియా బుక్ చేయాలంటే రైతులకు ఏదో యాప్ ఇచ్చారంట, వాళ్ళు యూరియా కోసం బుక్ చేసుకోవాలంట, దానికోసమనే రాసిరు. సర్పంచ్ వేతనం ఆరు వేల ఐదు వందలు, ఎన్నికల్లో లక్షల్లో ఖర్చు, అయినా పోటీపై ఆసక్తి. జస్ట్ పేరు కోసమే అందులో ఆరు వేల ఐదు వందలకు పోటీ వాడి ఇన్ని లక్షలు ఖర్చు పెడుతున్నారు అంటే మొత్తం మీద ఆరు వేల ఐదు వందలు అంటే మూడు మొత్తం మూడు లక్షల పైన వస్తుంది జీతము సో ఐదేళ్ళకు. సో అయినా సరే ఏదో పేరు కోసం అని చెప్పేసి పోటీ చేస్తారు తప్ప వచ్చే జీతం కోసం ఎవడు పోటీ చేసేటోడు ఏమి ఉండడు. చిన్న గ్రామ సర్పంచ్లకు ఆరు వందలు నైంటీ ఫైవ్లో ఆరు వందలు ఇచ్చేదట. అంటే సర్పంచ్ల జీతం ఎప్పుడు ఎంత అనేది ఒక వార్త రాసిర్రు వీళ్ళు. సో దాదాపు ముప్పై ఏళ్ళ క్రితం ఉన్న సర్పంచ్లకు చిన్న చిన్న ఊర్లకైతే ఆరు వందలు, పెద్ద ఊర్లకు వెయ్యి రూపాయలు ఇచ్చేదట. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీ సీఎంగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత రెండు వేల పదిహేనులో సర్పంచ్ల వేతనం ఐదు వేలకు పెంచినట. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వేల ఐదు వందలు పెంచిందట. ఇంతవరకు బాగానే పద్దెనిమిది తర్వాత నుంచి గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన బిల్లులు చెల్లించలేదట. సో ఈసారి పెంచితే దాన్ని పదివేలు చేస్తాడు. ఎందుకంటే revanth రెడ్డికి తెలుసు సర్పంచ్ల బాధ లేనిది, ఎంపీటీసీల బాధ లేనిది, జెడ్పీటీసీల బాధ లేనిది. సో జెడ్పీటీసీకి ఇరవై ఐదు వేలు, ఎంపీపీకి ఇరవై ఐదు వేలు, సర్పంచ్లకు ఎంపీటీసీలకు పదివేలన్నా మినిమం చేస్తాడని అనుకుంటున్నాం. జీతాలు పెంచుతాడు, ఎందుకంటే ఆయనకు తెలుసు కష్టాలు ఏముంటాయి. ఎందుకంటే ఫస్ట్ జెడ్పీటీసీ కదా, ఆయన లైఫ్లో ఫస్ట్ జెడ్పీటీసీ నుంచే స్టార్ట్ చేసిండు కాబట్టి పెంచితే పెంచే అవకాశం ఉంది. కేసీఆర్ ఆరు వేల ఐదు వందలు చేసిండు, ఈయన revanth రెడ్డి పదివేలు చేయడానికి పెద్ద కష్టమేం కాదు.
ఇంకో వార్త చూద్దాం. చెక్ పవర్తోనే క్రేజ్, పంచాయతీ వ్యవస్థలో ఉప సర్పంచ్ పదవికి ప్రాధాన్యత, మహిళా సర్పంచుల స్థానాల ఆధిపత్యానికి యత్నం, సర్పంచులకు తలనొప్పిగా జాయింట్. ఇప్పుడు చెక్ పవర్ అనేది ఇంతకుముందు ఓన్లీ సర్పంచులకు ఉంటుండే. ఈ రెండు వేల పద్దెనిమిది ఓట్ల నుంచి పంతొమ్మిదిలో జరిగిన సర్పంచ్ ఓట్ల నుంచి ఉప సర్పంచులకు కూడా చెక్ పవర్ ఇచ్చారు కాబట్టి సో డబ్బులు ఖర్చు పెట్టడం సర్పంచ్ ఉట్టి పుణ్యానికి సర్పంచ్, ఉప సర్పంచ్ అయ్యేటోడేమో ఉప సర్పంచ్ అనమాట, రూపాయి ఖర్చు లేకుండా చేస్తారనమాట. సో దానికోసం అని రాసిండు. చాలా మటుకు లేడీస్ చోట్ల, లేడీస్ సర్పంచ్ ఉన్న చోట ఉప సర్పంచ్గా మగ మనిషి ఉండడానికి ప్రయత్నిస్తున్నాడు. రిజర్వేషన్ అనుకూలం లేని చోట కూడా రిజర్వేషన్లో ఏదో ఇచ్చేసి ఉప సర్పంచ్ వాళ్ళు సర్పంచ్ అవుదాం అనుకున్న వాళ్ళు ఉప సర్పంచ్ అవుతారు, అట్లా సర్దుకపోతారు అనమాట. దాని గురించి వార్త రాసిండు. సో ఉప సర్పంచ్ అధికారాలు కూడా రాసిండు. సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్ కూడా విధులు బాధ్యతలు ఉంటాయి. ఉప సర్పంచ్ గ్రామ పంచాయతీ సమావేశాల్లో పాల్గొనడం, సర్పంచ్ లేనప్పుడు ఆ విధులు నిర్వహిస్తాడు. అంటే సర్పంచ్కి ఏమైనా జ్వరం వచ్చి ఇట్లా రాలేకపోతే ఈయననే అధ్యక్షత వహించు అనమాట సమావేశానికి. సో పంచాయతీ అభివృద్ధి కార్యక్రమాలు జరిగేటట్టు రోడ్లు, మురికి కాలువలు, వంతెనలు, బావుల నిర్మాణం నిర్మాణం వంటి ప్రజా పనులు పర్యవేక్షిస్తాడు. వీధుల్లో దివి దీపాలు ఏర్పాటు చేయడం. మొత్తం సర్పంచ్కి ఏమైతే పవర్స్ ఉంటాయో ఉప సర్పంచ్ కూడా అన్ని పవర్స్ ఉంటాయి అన్నమాట. సో దానికోసమని వార్త రాసిరు. ఇక్కడ ఇంకో వార్త చూస్తున్నాం మనము. ఓటమి చెందిన అభ్యర్థి వేధింపులకు గురి చేస్తున్నాడని, సార్ ఓట్లు వేయాలి అని చెప్పేసి ఎవడో ఇబ్బంది పెడుతున్నట. వాడు వేయకుంటే వాళ్ళు ఇష్టం ఉన్నది వేస్తారు, వేయాలని రూల్ లేదు కదా, ప్రజలు ఇష్టం ఉన్నోనికి ఓటేస్తారు. వేయనోని కల్లా ఇంకా కొట్టు కొట్ట కేసులు పెట్టుకుంటా పోతే గవర్నమెంట్ అట్లా ఉంటే వాళ్ళకి బుద్ధి గట్టిగా చెప్పాలి. వెంకట్రావుపేట ఉప సర్పంచ్ రాజీనామా. ఈ కౌడిపల్లి అంటే నర్సాపూర్ నియోజకవర్గంలో ఉప సర్పంచ్ ప్రమాణ స్వీకారం చేయకముందే రాజీనామా చేస్తుండే. సెలెక్ట్ అయ్యండి ఉప సర్పంచ్గా, ఆ ఎన్నికల అధికారులని సెలెక్ట్ చేసారు, అయినా వెంబడే రాజీనామా చేసినట. సో వాళ్ళు జిల్లా ఆఫీసర్లకు పంపిరట. అయితే రాజీనామా చే ప్రమాణ స్వీకారం చేయకముందే రాజీనామా చేసిండు, ఏంది పరిస్థితి అనేది అంటే ఏమో అంటే మరి ఉట్టి పుణ్యానికి నువ్వు అయినా సర్పంచ్ అని తిట్టిరా, మరి ఎట్లా తిట్టిరా తెలియదు. మొత్తం మీద అయితే కులపరంగా తిట్టిరా ఎట్లా తిట్టిరా, ఆయన మనసుకి నాకు వద్దు ఉప సర్పంచ్ పదవి నాకు వద్దు అని రాజీనామా చేసిండు. ఓడిన మాట నిలబెట్టుకుని, అంటే ఇప్పుడు ఒక ఆయన ఈ శివంపేట నర్సాపూర్, ఇది కూడా నర్సాపూర్ నియోజకవర్గమే, శివంపేట అనే ఊర్లో సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయిందంట. ఓడిపోతే ఒకటో వార్డులో నీళ్ళ ప్రాబ్లం ఉంది ఇట్లా అంటే నేను గెలిస్తే చేపిస్తా అని చెప్పిండట. వాళ్ళ భార్య నిలబడ్డట్టుంది. సో ఓడిపోయినా కానీ వాళ్ళకు బోర్ బండి తెచ్చి బోర్ వేయించిండట. ఇదైతే మనగాని పని, ఓడిపోయినా కానీ చేసిండంటే పని మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మెయిన్గా చూస్తున్నాం ప్రధాన వార్తలు వచ్చేసి నిధులున్న పనులు సున్నా, మధ్యలోనే ఆగిన ట్యాంక్ నిర్మాణ పనులు, వాటర్ ట్యాంక్ అంట. నాడు రోజు కూలి నేడు సర్పంచ్, కొన్ని చోట్ల రెండోసారి పదవిని దక్కించుకున్న అభ్యర్థులు. ఈయన డైలీ కూలి చేస్తూ అంటే ఈసారి సర్పంచ్ అయిన అని రాశారు. నాడు పతులు నేడు సతులు. ఇంతకుముందు వీళ్ళు భర్తలు సర్పంచులు అంటే ఇప్పుడు భార్యలు సర్పంచులు అయ్యారు వీళ్ళు. నర్సాపూర్ నియోజకవర్గం ఇది కూడా. ఫర్టిలైజర్ బుకింగ్ యాప్ పై యాప్లో సీసీ రోడ్. సో ఇది మెదక్ జిల్లా వార్తలు అయితే ఇవి ప్రధాన వార్తలు. సో నెక్స్ట్ వేరే డిస్టిక్ చూద్దాం, నల్గొండ డిస్టిక్ చూద్దాం. నల్గొండ డిస్టిక్ అంటే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి వీళ్ళంతా అమావాస్య సందర్భంగా చెరువు గట్టు పైన నిద్రిస్తున్న భక్తులు. ఇది జాతర జరుగుతుంది చెరువు గట్టు అనేది, అక్కడ నిద్రిస్తున్నట. త్వరలో సహకార ఎన్నికలు, డీసీబీపీసీ పాలక వర్గాలను రద్దు చేసి ప్రభుత్వం ఉత్తర్వులు. సింగిల్ విండో చైర్మన్ల పదవి రద్దు అయింది కదా, త్వరలో నిర్వహిస్తామని ఒక వార్త రాశారు. మిల్లర్ల అడ్డగోలు దోపిడీ. నల్లగొండ సూర్యాపేట జిల్లాలో అక్రమం జరిగినట్లు ఆరోపణలు. మిల్లర్లు సిండికేట్గా మారి తక్కువ ధరకు కొనుగోళ్లు, కొందరు రైతుల పేరుతో స్పందించిన ప్రభుత్వం విచారించాలని పౌరశాఖ. చాలా మంది ఏం చేస్తారంటే ఇక్కడ మిల్లులు, రైస్ మిల్లు కూడా ఎక్కువ నల్గొండ జిల్లాలో. ఎందుకంటే కెనాల్స్ వాళ్ళకి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడు కాదు, దాదాపు యాభై ఏళ్ళ కిందనే వాళ్ళకి అన్ని చోట్ల కెనాల్స్ ఉన్నాయి. నాగార్జున సాగర్ కింద పత్తి వరి ఎక్కువ పండుతుంది. సో అందుకు రైస్ మిల్లు కూడా ఎక్కువనే ఉంటాయి. చాలా మంది రైస్ మిల్లు ఓనర్లు సిండికేట్గా మారి తక్కువ ధరకు కొని వాళ్ళు గవర్నమెంట్కి అమ్మేసి రైతుల పేరుతోనే ఈ సన్నోట్లు అమ్మేసి ఈ బోనస్ కొట్టేయడం అవన్నీ చేసారన్నమాట. గవర్నమెంట్కి ఎంక్వైరీ సమాచారం పోయింది. సో దానికోసమని ఎంక్వైరీ చేశారంట. రైతులే నేరుగా ఫిర్యాదు చేశారంట. మద్దతు ధర చెల్లించకుండా తక్కువ ధర కొనుగోలు చేశారంట కొందరు రైతులు ప్రభుత్వాన్ని కంప్లైంట్ చేసారంట. ఏం లేదు, సీఎం ఆఫీస్కి ఇట్లా లెటర్ రాపించింటారు, లేకుంటే ఈమెయిల్ పంపింటారు. సో వాళ్ళు ఎమ్మడే రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు రెండు వేల నాలుగు వందలు చెల్లించాలంటే పదహారు వందలు పదిహేడు వందలు కొన్నారట వాళ్ళు. అంతా కుమ్మాకు అయిన తర్వాత ఇంక అంతే కొంటారు. ఏ మిల్ కాడికి పోయినా అదే అన్నప్పుడు ఇంకే తప్పదని చెప్పేసి అట. లెక్క చెప్పాలి, పంచాయతీదారులు ఎన్నికల ఖర్చు సమర్పించాలి, నలభై ఐదు రోజుల్లోగా ఇవ్వాలి ఎన్నికల సంఘం ఆదేశాలు. ఈసారి టీఈ పోర్టల్లో లెక్కలు అప్లోడ్ చేయనున్న అధికారులు, పారదర్శకంగా ఉండేలా నూతన విధానం. ఈ సర్పంచులు ఎన్ని పైసలు ఖర్చు పెట్టారు అనేది వాళ్ళు చెప్పాలన్నమాట. నువ్వేం పదివేలు ఖర్చు పెట్టినా ఇరవై వేలు ఖర్చు పెట్టినా కానీ గవర్నమెంట్కి లెక్క చెప్పాలి. నలభై ఐదు రోజులు టైం ఇచ్చిండు, ఆ లోపు చెప్పాలి. చెప్పకుంటే వాళ్ళు మళ్ళీసారి పోటీ చేయడానికి అవకాశం లేకుండా ఉండదన్నమాట. నామినేషన్ వేస్తే చెల్లదు. సో ఇక్కడ లిమిట్ ఇచ్చారు, ఏం లిమిట్ ఇచ్చారు అని చూద్దాము. రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం ఐదు వేల లోపు జనాభా ఉన్న పంచాయతీలో సర్పంచ్గా పోటీ చేస్తే అభ్యర్థి గరిష్టంగా లక్ష యాభై వేలు ఖర్చు చేయొచ్చట. అదే వార్డు నెంబర్ పోటీ చేస్తే అభ్యర్థి ముప్పై వేల వరకు ఖర్చు చేయొచ్చు. ఐదు వేలకు పైగా జనాభా ఉన్న పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థి గరిష్టంగా రెండు వేల రెండు లక్షల యాభై వేలు చేయొచ్చు. వార్డు నెంబర్ యాభై వేలు చేయొచ్చు. సో ఇది ఇలా ఉంటే మూడు విడతల్లో పంచాయతీల ఎన్నికల సంగతి తెలిసిందే.
సో ఇక్కడ ఏంటంటే చాలా ఊర్లలో ఇప్పుడు జనాభా ఐదు వేల కంటే తక్కువనే ఉంటుంది చాలా గ్రామాలలో. సో వాళ్ళు లక్ష యాభై వేలు లిమిట్ ఇచ్చిండు. ఆ ఆ లోపు లక్ష ఖర్చు పెట్టినవా, లక్షతోనే ఏం కాదు కానీ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే నేను ఇంత పెట్టినా అని చెప్పాలి. లక్షనో యాభై వేలు ఎంతనో చెప్పాలి. మొత్తం నేను ఇరవై లక్షలు ఖర్చు పెట్టినాను, ఇరవై లక్షలు లెక్క చెప్తే సర్పంచ్ పదవి పోతుంది. మళ్ళీ భవిష్యత్తులో కూడా ఎన్నడూ సర్పంచ్ అయ్యే అవకాశం కూడా రాదనమాట. గవర్నమెంట్ రూల్ అటు ఉంటుంది. లక్ష యాభై వేల లోపు చూపించాలి. నేను బ్యానర్ల కింద పెట్టినా, ప్రచారానికి కింద పెట్టినా, దానికి పోస్టర్ల కింద పెట్టినా అని చెప్పేసి ఇవ్వాలి. సో ఇక్కడ వార్తలు వచ్చేసి ఇవి ప్రధాన వార్తలు. ఇంకా పల్లె పగ్గాలు యువత చేతికి. నిడమనూరు మండలంలో పలు గ్రామాల్లో సర్పంచులుగా యువత, చాలా మంది యంగ్ పీపుల్ మంచి వయసులో ఉన్న వాళ్ళే సర్పంచులు అయ్యారు, మగపిల్లలు కానీ ఆడవాళ్ళు కానీ ముసలోళ్ళు కాకుండా అన్నట్టు వార్త రాసిండు. సో వీళ్ళంతా దాదాపు ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే ఉంటారు చాలామంది. ఇది వార్త. ఈ నల్గొండ జిల్లాలో మెయిన్గా ప్రధాన వార్తలు వచ్చేసి అవి. తర్వాత నిజామాబాద్ వార్తలు చూద్దాం. మెయిన్గా ఏమేమి ఉన్నాయో చూద్దాం. పోలీసులకు లొంగిపోయిన ఎర్రగొల్ల రవి, అంటే ఇరవై ఐదేళ్ళ తర్వాత లొంగిపోయినట్టు ఆయన. నక్సలైట్లు నక్సలైట్లు పోయి నిన్న లొంగిపోయినట్ట. సో డీజీపీ శివధర్ రెడ్డి దగ్గర. ఇక్కడ ఇసుకాసుర్ల ఇష్టారాజ్యం అని బోధన్ డివిజన్లో పెరుగుతున్న ఇసుక వ్యాపారుల ఆగడాలు, అధికారులపై దాడుల యత్నాలు, వాహనాల అతివేగంతో ప్రమాదాలు. సో ఇసుక మొత్తం అది గోదావరి నది పరివాహక ప్రాంతం కదా, అంతా ఇసుక అమ్ముతారు అని చెప్పేసి వార్త రాసిరు. ఇసుక అమ్ముకుంటారు, ఇసుక అమ్మి సంపాదిస్తారు డబ్బులు మొత్తం మీద వాళ్ళు. సో ఇసుక అమ్ముడు మొత్తం పైసలు సంపాదించడం వాళ్ళ పని అదే ఉంటుంది. ఇసుక ఎక్కడైతే అందుబాటులో ఉంటుందో అక్కడ మొత్తం. సో ఇవి. నెక్స్ట్ వచ్చేసి మూల మలుపులు ఆసుపత్రి భవనం పూర్తి కాలేదని రాశారు. సో మెయిన్గా పెద్ద ఇంపార్టెంట్ వార్తలు అయితే ఏం లేవు, అక్కడ లోకల్ న్యూస్లే ఉన్నాయి మొత్తం అవి. నెక్స్ట్ వరంగల్ వార్తలు చూద్దాం.
చలికి విలవిల, చలి ఎక్కువ వచ్చింది, మొత్తం మీద చలి చంపేస్తుంది అన్నట్టు వార్త రాశారు. తొమ్మిది డిగ్రీల సెల్సియస్ నమోదంటే చాలా తగ్గింది, వేడి తగ్గింది, చలి ఎక్కువ అయిందని చెప్పేసి వార్త రాశారు. అభివృద్ధి పనులపై ప్రశ్న ఎదురు ప్రశ్నించిన పద్నాలుగు డివిజన్ ప్రజలు. ఇక్కడ ఎమ్మెల్యేకి ఎదురు తిరిగారు, ఏం పనులు చేసినావు నువ్వు అని చెప్పేసి. వరంగల్ వర్ధన్నపేటలోని ఆసుపత్రి నిర్వ నిర్మించాలి mla నాగరాజ్. చోరీలకు పాల్పడుతున్న ఇండస్ట్రీ దొంగతనాలు చేస్తున్నట్టు, దొంగతనాలు చేస్తున్నాడు. అక్కడికెళ్ళి వరంగల్ జిల్లాలో తాళం వేసిన ఇళ్ళల్లో పోయి దొంగతనాలు చేస్తున్నాడు, అని పట్టుకున్నారు పోలీసులు. ఇక్కడ ముఖానికి మాస్క్ కట్టారు, అది రాశారు అనమాట. ప్రధాన వార్త వచ్చేసి సాదాసీదా బైనామా భూభారతుల పరిష్కారం కోసం. ఇది సాదా బైనామా అంటే గతంలో కాగితం ద్వారా ఉంటారు కదా, అటువంటి వాళ్ళకు అవి పట్టా చేయడానికి అని చెప్పేసి గవర్నమెంట్ దగ్గర ఉంది, కానీ అది అయితలేదు చాలా రోజుల నుంచి. సర్పంచులు విద్యావంతులు వీళ్ళంతా డిగ్రీ చదువుకున్న వాళ్ళు సర్పంచులు అయ్యారని ఒక వార్త రాసిండు. డిగ్రీ, ఎంఏ, పీజీ చేసిన వాళ్ళు ఇట్లా అని. నాడు స నాడు ఆశా కార్యకర్త నేడు సర్పంచ్. వాళ్ళ ఊర్లో ఆశా కార్యకర్త ఉండేనంట. ఖానాపురం మండలంలోని మంగళగిరిపేట గ్రామానికి చెందిన ఖానాపురం మండలం వరంగల్ జిల్లాలో మంగళవారిపేట గ్రామానికి చెందిన గొంది సుజాత వృత్తిరీత్యా ఆశా కార్యకర్త. మంగళవారం మంగళవారిపేటలో సర్పంచ్ స్థానానికి ఎస్టీ మహిళకు రిజర్వ్ అయితే ఆశా కార్యకర్తగా పనిచేస్తున్న ఆమె రాజీనామా చేసి సర్పంచ్గా పోటీ చేసిందంట. డెబ్బై రెండు ఓట్లతో గెలిచిందంట. మొత్తం మీద అయితే సర్పంచ్ అయింది. ఆమెకు తెలుసు సమస్యలు ఏడా ఉంది, బాలింతల సమస్యలు ఏంది, అవన్నీ సమస్యలు ఏంది కాబట్టి అవన్నిటి కోసం పనిచేస్తుంది మా అక్క మరి. సో వరంగల్ జిల్లాలో అవి వార్తలు. సో ఇవి మొత్తం మీద అయితే జిల్లాల జిల్లాల వారీగా ఉన్న వార్తలు. సో.